కోట శ్రీనివాసరావు గారు పరిచయం చేస్తున్న వ్యక్తిగా, సినిమా నటుడిగా మనందరి మనసులో దోచుకున్నటువంటి వ్యక్తి కోట శ్రీనివాసరావు గారు పంతొమ్మిది వందల నలభై నాలుగు జూలై పదో పదో తారీఖున కృష్ణా జిల్లా కంకిపాడులో జన్మించారు. ఆయనకు ఒక కుమారుడు, ఇద్దరు కుమార్తెలు. విలక్షణ నటనతో సుమారు ఏడు వందల యాభై పైగా సినిమాలు నటించారండి. అతని నటన అందరూ చూసాం, మనందరూ చూసాం. మహానటుడు, సినీ ప్రేక్షకులను మెప్పించి చిత్ర పరిశ్రమపై చెరగని ముద్ర వేసి నట సింహం అతను. కోట శ్రీనివాసరావు గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బీజేపీ అభ్యర్థిగా విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. అప్పుడు మేము కూడా ఎమ్మెల్యేలమే ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్లో. అతనితో కూర్చుంటే, అసెంబ్లీ కూర్చుంటే చాలా జోక్స్, ఏ సమస్య అయినా నవ్వుతూ సరదాగా ప్రజలకు హత్తుకునే విధంగా సరదాగా మాట్లాడేటువంటి మనస్తత్వం ఉన్న వ్యక్తి. అటువంటి వ్యక్తితో మేము అందరూ కలిసి పనిచేసిన సందర్భాలు ఉన్నాయి. ఆయన మొన్న ఈ మధ్యనే ఇరవై ఇరవై ఐదవ సంవత్సరం జూలై పదమూడవ తేదీన మరణించిన సంగతి మనందరికీ తెలుసు. చాలామంది అభిమానులు ఆ రోజు ఎంతో బాధపడిన సంగతి కూడా మనం చూసాం. అదేవిధంగా కసిరెడ్డి మదన్మోహన్ రెడ్డి గారు పంతొమ్మిది వందల నలభై ఐదులో అనంతపురంలో జన్మించారు. ఆయన ఇద్దరు కుమారులు. కసిరెడ్డి మదన్మోహన్ రెడ్డి గారు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా రాజంపేట నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. మీ అందరికీ తెలిసిన విషయం. కసిరెడ్డి మదన్మోహన్ రెడ్డి గారు వృత్తిపరంగా వైద్యులు, డాక్టర్గా పనిచేశారు. పేద ప్రజలకు ఉచితంగా వైద్యం. ఆయన ఇరవై ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు పదకొండవ తేదీన స్వర్గస్థులయ్యారు. అదేవిధంగా తాటిపర్తి చెంచురెడ్డి గారు పంతొమ్మిది వందల ముప్పై ఏడు జూలై ఒకటవ తేదీన చిత్తూరు జిల్లాలో శ్రీకాళహస్తిలో జన్మించారు. చెంచురెడ్డి గారు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో జరిగిన ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా శ్రీకాళహస్తి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆయన ఇరవై ఇరవై ఐదు సంవత్సరం ఆగస్టు పదకొండవ తేదీన మరణించారు. అలాగే వీరందరికీ కూడా మనం వారు జీవన రంగాల్లో రాణించిన వ్యక్తులు కాబట్టి వారి కృషికి, వారి సేవలకి వాళ్ళ రాష్ట్రం, శాసనసభ ఎంతో లాభపడ్డాయి. వారి సేవలు చిరస్మరణీయం అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ, వీరి మృతి పట్ల ఈ సభ ప్రగాఢ సంతాపం వ్యక్తం చేస్తుంది. ఈ సభ తరపున, మన తరపున, మన ప్రజల తరపున వారి కుటుంబ సభ్యులకు, బంధువులకు అనునాయకులకు అందరికీ ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. వారి మృతికి గౌరవ సూచకంగా రెండు నిమిషాలు మౌనంగా పాటించవలసిందిగా మీ అందరినీ కోరుకుంటున్నాను. ఓకే ఓకే సార్, తీసుకున్నాను. ఏమన్నా ఇప్పుడు జీరో అవర్ తీసుకుందామండి. జీరో అవర్ తర్వాత టీ టీ బ్రేక్ ఒకటి తీసుకుందాం. ముందుగా జీరో అవర్లో ఎంఎస్ రాజు గారు.